ఎక్కువగా హుషారుగా చూశాను, కానీ నిజంగా చెప్తున్నాను, అమ్మాయిలు ఎంత హుషారుగా ఉండడం అంటే నా లైఫ్ లో మొత్తం. Come on, audience, ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. So thank you, thank you so much. చాలా నమ్మకమైన గత ఎన్నో సంవత్సరం నుండి కూడా మన ఈ యొక్క షాపింగ్ మాల్ రీలాంచ్ అయిపోయిన వెంటనే షాపింగ్ మాల్ మళ్ళీ మీ అందరి కోసం ఓపెన్ అయిపోతుంది కాబట్టి ఈ న్యాయం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే అతి తక్కువ ధరలో మంచి లేటెస్ట్ ఫ్యాషనబుల్ కలెక్షన్స్ దొరకడం అనేది ఒకే ఒక నమ్మకం, ఒకే ఒక వన్ స్టాప్ నమ్మకంగా కేవలం 99 రూపాయలు మాత్రమే మీరు ఈ రోజు కొనుగోలు
సార్ సార్ కొంచెం సార్ సార్ సార్.
ఆఫర్స్ ఒకే ఒక నిమిషం మీ అందరి కోసం ఎదురు చూస్తుంది కాబట్టి సో అందరూ కూడా రావాలి, కొనుక్కోవాలి. ఎందుకంటే ఇటువంటి గోల్డెన్ ఆపర్చునిటీ మళ్ళీ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. అండ్ ఈ రోజుతో మన రీలాంచ్ జరిగిందంటే ఇంకా రోజంతా శుభమే, రోజంతా పండుగ. Thank you, thank you so much. And అందరూ చక్కగా డిన్నర్ చేస్తూ ఉండండి. మరికొద్ది సేపట్లో వన్స్ అగైన్ మన the most beautiful sensational multi talented actress అయినటువంటి సంయుక్త మీనన్ గారు మరికొద్ది సేపట్లో మన సమక్షంలో వచ్చేస్తారు కాబట్టి సో అంతలోపల మీరు చక్కగా రిలాక్స్ అవ్వండి, ఎంజాయ్ చేయండి. అఫ్కోర్స్ అడ్వర్టైజ్మెంట్ క్లాస్ తెలుసు, అందరూ చాలా చాలా కష్టం, చాలా చాలా ఓపికతో, చాలా చాలా కష్టంతో wait చేసినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Ma'am yes
And specially thank you so much police department వారికి, వెళ్ళి వస్తున్న వెహికల్స్ ఎటువంటి ఇబ్బంది లేకుండా.
okay right. Saris రెండు మ్యామ్, ఒకసారి చూడండి మ్యామ్. హైదరాబాద్ అండి. చైతన్య రా. ఓకే సార్ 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 అలా చేయి పెట్టి సార్ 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 ఎస్ sir. అన్న శారీ ట్రాప్ రాదు. చేతు అన్న నీ హ్యాండ్ వచ్చేస్తుంది. Okay yes ma'am.
ఇవాళ సిఎంఆర్ గోపాలపట్నం ఓపెన్ అయ్యి 15 సంవత్సరాలు అయింది. ఇది రెనోవేషన్ చేసాం. మన ఈరపన్న సురేష్ గారు, అలాగే రాజు గారు, గణబాబు గారు వాళ్ళ అబ్బాయి ఆయన, మన సంయుక్త మీనన్ గారు అందరూ వచ్చారు.
బయట పాటలు ఆపమనండి.
ఏంటంటే ఇది 15 సంవత్సరాల తర్వాత ఇది కొద్దిగా గోల్డ్ షాప్ గోపాలపట్నంలో మేము వేరే పెట్టాం. ఇదంతా రెనోవేషన్ చేసాం. ఇక్కడ మనకి 2 డబుల్ పార్కింగ్ ఉన్నది. గోపాలపట్నంలో 15 సంవత్సరాల కిందట ఇంత ఆలోచించి కన్స్ట్రక్ట్ చేసిన సురేష్ గారు అలాగే మన రాజు గారు ఏంటంటే డబుల్ పార్కింగు, అలాగే విశాలమైన బిల్డింగు అంతా వైడ్గా చేసాం. కానీ ఇక్కడ గోల్డ్ బాగా మనకి కన్జెస్ట్ అయిపోవడం వల్ల మేము గోల్డ్ షాప్ సపరేట్గా పెట్టడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా రెనోవేషన్ చేసాం షోరూమ్ అంతా. ఇప్పుడు విశాలమైన పార్కింగు, అలాగే షోరూమ్, అలాగే wide of range of item పెట్టడం జరిగింది. దానికి ఇప్పుడు మా సురేష్ గారు, అలాగే గణబాబు గారి అబ్బాయి రాజు గారు, సంయుక్త మీనన్ అంతా కలిసి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది.
సిఎంఆర్ క్లోతింగ్ షాపింగ్ మాల్ ఈరోజు రెండవసారి రెనోవేషన్ చేసుకొని మళ్ళీ ప్రజలందరికీ అందుబాటులోని సరసమైన ధరలకి ఒక వైడ్ వెరైటీతో మళ్ళీ తీసుకొస్తున్నారు. వెంకట్రామ్ గారు ఏదైతే తీసుకొచ్చారో ఈ మాల్ ఒకప్పుడు 15 ఏళ్ళ ముందు ఒక ట్రెండ్ సెట్టర్గా ఈ ప్రాంతంలోని షాపింగ్ మాల్స్కి ఆద్యం పోసింది. అదేవిధంగా ఇప్పుడు ఈ కొత్త ట్రెండ్ ఏదైతే ఇప్పుడు మళ్ళీ రెనోవేట్ చేసి మళ్ళీ ఒక కొత్త మార్కెట్ని క్రియేట్ చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులోని ఒక మంచి వెరైటీని తీసుకొస్తారని, ఈ షాపింగ్ మాల్ కూడా దినదిన అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
నమస్కారం. ఈరోజు గోపాలపట్నంలో సిఎంఆర్ బ్రాండ్ ఇంకొక రీలాంచ్ నా చేతిలోనే జరిగింది. చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే సిఎంఆర్ అంటే ఒక ప్రజలకి చాలా ఫేవరెట్ బ్రాండ్ అన్నమాట. ఎందుకంటే they get all అన్ని వెరైటీస్లు, అన్ని రకాల డిజైన్స్ అవన్నీ ఉన్నాయి ఈ షాప్లోని. అండ్ సార్ చెప్పినట్టు మన గోల్డ్ బ్రాండ్ గోల్డ్ సెపరేట్గా పెట్టి ఇప్పుడు కొత్తగా ఫోర్ ఎన్ని ఫ్లోర్స్, ఓకే, 5 ఫ్లోర్స్లో ఇప్పుడు జస్ట్ క్లోతింగ్ స్టోర్.
చెప్పండి చెప్పండి. 5 ఫ్లోర్.
సో ఇప్పుడు మంచి ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అవుతుంది. సో అందరు వచ్చేసి గోపాలపట్నంలో ఉన్న జనాలందరూ ఇక్కడే సిఎంఆర్లోనే షాపింగ్ చేయండి. Thank you so much.
అయ్యో.
చూసుకో కొంచెం చూసుకో వెనకాల.
తెలుగంతా కలిపి కొడుతుంది.
ఒకసారి మేడం మొక్కల్ని అన్న మీరు కూడా రండి ఫన్ అన్న, మీరిద్దరే.
మేడం ఏదైనా చూడండి మేడం ఒకసారి.
చూడండి సార్, ఐటమ్ చూడండి.
సో మన చైర్మన్ గారు మామూలు వెంకటరమణ గారికి కూడా ప్రత్యేకించి పేరు పేరున ధన్యవాదములు తెలియజేస్తున్నాము. Thank you so much అండి. అండ్ ఎస్, సంయుక్త మీనన్ గారికి.
నచ్చావులే నచ్చావులే నీకంటే వేషాలు చేశావు.
స్కూల్కి వెళ్ళలేదా? గారికి, బాలాజీ గారికి స్పెషల్ thanks చెప్తున్నాము. Thank you so much. నాకైతే గోపాలపట్నం చాలా నచ్చింది. I love you all. సరే, వెళ్ళి బాగా చదవండి, ఓకే?